హాయ్ ఫ్రెండ్స్, నా పేరు రఫీ. మీరు చూస్తున్నారు ఒక independent house single bedroom plot సేల్కి వచ్చిందండి. దీని ఫుల్ వీడియో చివరిదాకా చూడండి, మొత్తం చూపిస్తాను. ఫ్రంట్ నుంచి లోపల ఇన్సైడ్ పైన డాబా మొత్తం చూపిస్తాను. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా విజిట్ చేస్తే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. మీ మిత్రులకి ఎవరికైనా తక్కువ బడ్జెట్లో హౌస్ కావాలంటే ఇది కరెక్ట్గా పనికొస్తుందండి. దీనికి మొత్తం టేక్ వుడ్, మార్బుల్ మొత్తం యూజ్ చేశారండి. ఫుల్ ఫినిషింగ్తో ఉంది. దీని ఫుల్ వీడియో చివరిదాకా చూడండి. దీని లొకేషన్ చూసుకోవచ్చు. ఇది వచ్చేసి అవుట్ సైడ్ అండి. రోడ్డు చూసుకోవచ్చు మీరు, సిమెంట్ రోడ్డు. దాదాపు 5 అడుగుల దాకా ఫౌండేషన్ లేపి ఉందండి. ఎటువంటి ధోకా లేదు. అవుట్లుక్ అనేది చాలా బాగుంది, యూనిక్గా. దీని అడ్రస్ వచ్చేసి ipd Colony అండి. అడ్రస్ మనకి గుంటూరు పొన్నూరు రోడ్డు ipd Colony చూసుకోవచ్చు. మొత్తం స్టీల్ రైలింగ్ అది చేయించారు. 5 ఫీట్ హైట్ ఫౌండేషన్ అనేది చూసుకోవచ్చు. అలాగే టేక్వుడ్ ఆర్చితో సహా ఫుల్ వర్క్, చెక్కుడు వర్క్ చేపించి దానికి పాలిష్ అనేది చేపించారు. చూసుకోవచ్చు. మొత్తం మార్బుల్ యూస్ చేశారండి, మొత్తం మార్బులు. ఇది వచ్చేసి దక్షిణం ఫేసింగ్. అలాగే తూర్పు సైడ్ సంద్ అనేది వదిలారండి. పక్కా వాస్తుగా కట్టారు హౌస్ అనేది. దీనిలో సీలింగ్ డిజైన్ కూడా చాలా బాగుంది. సింపుల్గా అయినా నీట్గా ఉంది. మొత్తం టేక్ డోర్స్ యూస్ చేశారు. మొత్తం టేక్ డోర్స్, దానికి పాలిష్ అనేది చేపించారండి. ఫుల్ ఫినిషింగ్తో ఉంది, ready to move అండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. ఇది వచ్చేసి హాల్ మీరు చూసేది, చాలా బాగుండిద్ది. ఇది వచ్చేసి తూర్పు ఉత్తరం వాకిలి ఉందండి రెండు వైపులా. అలాగే మనం వాష్ ఏరియా చూసుకోవచ్చు బయట. ఇది వచ్చేసి బయట కామన్ బాత్రూమ్ ఒకటి ఇచ్చారండి. మెట్లు అనేది ఉత్తరం వైపు ఇచ్చారండి. పక్క వాస్తుతో ఇచ్చారు. సందుతో సహా మొత్తం వదిలి నీట్గా వెనకాల ఒక బాత్రూమ్ అనేది ఎక్స్ట్రా ఇచ్చారు. టైల్స్ వర్క్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇది వచ్చేసి ready to move అండి. ఇది సేల్కి ఉంది, సేల్కి తీశారు. దీని ప్రైస్ చూసుకుంటే మనకి 32 లక్షలు చెప్తున్నారు. 45 గజాల్లో రిజిస్టర్ ల్యాండ్ అండి. లోన్ ఫెసిలిటీ కూడా ఉండిద్ది. చూసుకోవచ్చు, చాలా అఫీషియల్గా చాలా సింపుల్గా ఉంది. సింగిల్ బెడ్రూమ్ ప్లాట్, ఫుల్ కబోర్డ్స్తో, ఫుల్ కబోర్డ్స్ చేపించారండి. ఫుల్ ఫినిషింగ్, ఇంకేం వర్క్ అనేది లేదండి. పెండింగ్ అనేది జస్ట్ క్లీనింగ్ వర్క్ ఉంది. అది కూడా ఒక 2 రోజుల్లో అయిపోయింది. కంప్లీట్గా అయిపోయి పని ready to move అండి. హౌస్ అనేది సేల్కి ఉంది. చాలా లో బడ్జెట్లోనే అనుకోవచ్చండి. ఇది చూసుకుంటే ఇంత అద్భుతంగా పని చేపించి ఈ రేట్లు ఇవ్వడం అంటే మామూలు విషయం కాదు. చాలా తక్కువలోనే ఇస్తున్నారు. సింగిల్ బెడ్రూమ్ ప్లాటు 32 లక్షలు చెప్తున్నారు. చూసి మాట్లాడితే తగ్గిద్దండి.
అలాగే మీరు ఏమైనా interiorwork చేయించుకోవాలన్నా నా నెంబర్కి కాంటాక్ట్ చేయండి. మీ స్థలంలో ఏమైనా బిల్డింగ్ కట్టించుకోవాలన్నా నా నెంబర్కి కాంటాక్ట్ చేస్తే మేము ఇదే ఫుల్ ఫినిషింగ్తో వర్క్ చేసి ఇస్తామండి. మా నెంబర్ 9966291432 అండి. అలాగే మీ మిత్రులు ఎవరైనా హౌస్ కట్టుకునే వాళ్ళకి నా వీడియో అనేది షేర్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి మీ మిత్రులకి. చూసుకోవచ్చు, మొత్తం చాలా యూనిక్గా చేపించారండి. ఇది వచ్చేసి హాలు. మనం bedroom, master bedroom, attached bathroom చూసుకున్నాం. అలాగే ఇది హాలు, మొత్తం మార్బుల్ అండ్ డిజైన్ పట్టీతో సహా ఉంది. చూసుకోవచ్చు ఎంత నీట్గా చేపించారో. పని అనేది చాలా హైలైట్ అండి. అలాగే మనం టెర్రస్ కూడా ఒకసారి చూసుకుందాం. పైన ఇది వచ్చేసి ఉత్తరం సైడ్ అనేది మెట్లు ఇచ్చామండి. దక్షిణం రోడ్ వచ్చింది. చూసుకోవచ్చు, మొత్తం స్టీల్ రైలింగ్తో సహా మొత్తం కంప్లీట్ అయిపోయి ఉందండి. వర్క్ అనేది మొత్తం ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. ట్యాంక్ కూడా చూసుకోవచ్చు, వాటర్ ట్యాంక్ అనేది పెట్టించాము. Ready to move అండి. ఎవరైనా తక్కువ బడ్జెట్లో సింగిల్ బెడ్రూమ్ అయినా సరిపోయిద్ది అనుకుంటే ఇది నెంబర్ 1 బిల్ట్ అండి. మంచి ఏరియాలో ఉంది, ప్రైమ్ లొకేషన్ బాగుండిద్ది. వాష్ ఏరియా చూసుకోవచ్చు, చాలా నీట్గా చాలా అద్భుతంగా నీట్గా కట్టారండి. మిస్ చేసుకోమాకండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. హౌస్ అనేది సేల్కి ఉంది, ready to move. చూసుకోవచ్చు, వాష్ ఏరియా ఇంకోసారి చూపిస్తున్నాను. ఎవరికైనా కావాల్సిన వాళ్ళు నా నెంబర్కి కాంటాక్ట్ చేయండి. నా నెంబర్ 9966291432 అండి.
హౌస్ పూర్తిగా చూసుకున్నారు కండి. ఇది వచ్చేసి 45 గజాలండి. ఇది సేల్కి తీశారు, new building. ఇది వచ్చేసి 45 గజాల్లో సింగిల్ బెడ్రూమ్ ప్లాట్ అండి, సేల్కి ఉంది. ప్రైస్ చూస్తే 32 లక్షలు చెప్తున్నారు. కావాల్సిన వాళ్ళు నా నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చండి, నేను వచ్చి చూపిస్తానండి. దీని అడ్రస్ వచ్చేసి Ponnuru road IPD colony అండి. ఎవరికైనా కావాల్సిన వాళ్ళు నా నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి మీ మిత్రులకి ఎవరికైనా కావాల్సిన వాళ్ళకి. ఓకేనండి, బాయ్.